రేణిగుంట విమానాశ్రయంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి అధికారులు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. బుధవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న కేంద్ర రోడ్డు రవాణా మరియు హైవేస్ కేబినెట్ మంత్రి నితిన్ గడ్కరీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి వర్యులు B C Janardhan Reddy, principal secretary R and B Kantilal Dande, Tirupati M P Maddela Gurumurthy, Tirupati M L A Arani Srinivasulu, Chandragiri M L A Pulivarthi Nani, Srikalahasti M L A Bojjala Sudheer Reddy, airport director Srinivasarao, protocol S D C Rammohan, R D O Srikalahasti, R O N H A I R K Singh, Rakesh Kumar, A P R O MoRTH Vijayawada, V Ramachandrarao C E Vijayawada, P D N H A I Tirupati Venkatesh, Tirupati R and B S C Madhusudan Rao, మాజీ టీటీడీ సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తదితరులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మంత్రి ఎయిర్పోర్ట్ వీఐపీ లాంజ్లో ఏపీ జాతీయ రహదారులు, హైవే ప్రాజెక్టులపై అధికారులతో మరియు ప్రజాప్రతినిధులతో సమీక్షించి మదనపల్లెకు హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. కాగా నేటి రాత్రి తిరుమలకు చేరుకుని మరుసటి దినం గురువారం ఉదయం ప్రాతకాల సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం కానున్నారు.